అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. భారతీయ సంస్కృతిలో ఎన్నో పండుగలున్నాయి. వాటిలో విశిష్టమైనవి, అందరూ భక్తితో ఆరాధించేవి దేవీ నవరాత్రులు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు నవమి వరకు అమ్మవారి ఆరాధనలో పునీతమవుతారు. శరదృతువులో వచ్చేవి కనుక దేవీ నవరాత్రులను శరన్నవరాత్రులుగా పేర్కొంటారు. దుర్గా శబ్దాన్ని స్మరిస్తే పాపాలన్నీ నశిస్తాయని సాక్షాత్తు పరమశివుడు చెప్పాడని బ్రహ్మ మార్కండేయ మహామునికి వివరించాడు. దుర్గాదేవిని కష్టాలను తొలగించే దేవతగా మహానారాయణోపనిషత్తు పేర్కొంది. విభిన్న ప్రయోజనాల కోసం పరాశక్తి అనేక పేర్లు, రూపాలు ధరిస్తుంది. రాక్షసులను సంహరించేందుకు అమ్మవారు 9 అవతారాలు ధరించిందని చెబుతారు. అందుకే ఆ దేవిని 9 రూపాలుగా ఆరాధిస్తారు. దేవీ నవరాత్రుల్లో మొదటి రోజున అమ్మవారిని బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకరించి పూజిస్తారు. అమ్మవారిని 9 ఏళ్ల బాలికగా భావించి ఉపాసిస్తారు. జ్ఞానానికి, శక్తికి చిహ్నం. శత్రువులను నిర్మూలించి ఆరోగ్యాన్ని, ధనాన్ని ప్రసాదించే రూపం. భండాసురుడు అనే అసురుడి పుత్రులతో పోరాడేందుకు జగన్మాత ఇలా బాలిక రూపాన్ని దాల్చిందని బ్రహ్మాండ పురాణంలోని లలితాదేవి మహత్యంలో ఉంది. ఇక పూజ విషయానికి వస్తే తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా వాకిటి ముందు ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసి, ఆ తరువాత రంగురంగులతో ముగ్గులు వేసి, గడపలకు పసుపు కుంకుమలు అలంకరించి, మామిడి తోరణాలు అలంకరించి, ఆ తరువాత పూజ గదిలో నేనైతే ఇక్కడ సపరేట్గా పీఠం ఎలా ఏర్పాటు చేసుకొని పూజించాలో అది చూపిస్తున్నాను. మామూలుగా అయితే అంటే కొంతమందికి వీలు కాదు కదండి, అలాంటి వాళ్ళు చక్కగా పూజ గదిలో కూడా ఈ పూజను చేసుకోవచ్చు. నేనైతే ఈ దేవీ నవరాత్రులు 9 రోజులు చేసుకుందామనే ఉద్దేశంతో చక్కగా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని సులభమైన పద్ధతిలో ఈ పూజను చేసుకుంటానండి. ఎటువంటి హడావిడి, హంగామా, ఆర్భాటాలకు పోకుండా నా దగ్గర ఉన్నంతలోనే నేను ఈ పూజను ఈ 9 రోజులు చేసుకుంటున్నాను. కలశము అఖండ దీపం లేకుండా సింపుల్గా చేసుకునే పద్ధతి అండి. పీఠం ఏర్పాటు చేసుకొని ఎర్రటి వస్త్రము వేసి, ఆ తరువాత మన దగ్గర ఉన్న అమ్మవారి చిత్రపటం చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమ గంధములతో అలంకరించి, పువ్వులతో అలంకరించి, పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి, మీ దగ్గర చిన్న విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోవచ్చండి, లేదంటే పర్లేదు ఫోటో పెట్టుకున్నా సరిపోతుంది. మామూలు దీపాలు 2, ఇంకొకటి కామాక్షి అమ్మవారి దీపంలో ఆవు నేతిని వేసి ఎర్రని ఒత్తులు వేసి అగరవత్తులతో కానీ ఏకహారతితో కానీ వెలిగించవచ్చు.
మనము సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేస్తున్నాం కాబట్టి అంటే మొదటి రోజు ఏ టయానికైతే మనము పూజను ప్రారంభించామో అలాగనే ఈ 9 రోజులు కూడా చక్కగా పూజను అదే టయానికి చేసుకోవాలి. పీఠాన్ని కూడా ఎప్పుడు పడితే అప్పుడు కదిలించకూడదండి. మనము ఒక దగ్గర పెట్టి పీఠం మీద అమ్మవారిని ఉంచి పూజ చేస్తున్నాం కదండి. ఈ 9 రోజులు అలాగనే ఉంచి పువ్వులు మాత్రమే తీసుకుంటూ వస్తూ, అంటే దీపపు కుందులు తీసి పటాన్ని కదిలించకుండా అలాగనే ఉంచి ఈ 9 రోజులు చక్కగా పూజ చేసుకోవచ్చు. దేవీ నవరాత్రుల్లో కలశము, అఖండ దీపము పూజలో ఏర్పాటు చేసుకుంటే చాలా నిష్టగా ఉండాలండి. ఇక్కడ నేను చూపించేది సింపుల్గా, అంటే ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా చూపిస్తున్నానండి. కొంతమంది ఆడవారు బయట వెళ్ళి జాబ్ చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఉదయం పూట చక్కగా స్నానం చేసిన తరువాత దీపారాధన చేసి పండ్లు నైవేద్యంగా సమర్పించి ధూపం వేసి మన పనులు మనం చేసుకొని మళ్ళీ సాయంకాలం ఇంటికి వస్తాం కదండి. అప్పుడు చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ వీలైన వాళ్ళు ఉదయం పూట పూజ చేసుకున్నప్పుడు సాయంకాలం అమ్మవారికి పాలు పండ్లు నైవేద్యంగా సమర్పించి మళ్ళీ చక్కగా పూజ చేసుకోవచ్చు. మొదటి రోజు అయితే ఇలా దీపాలు వెలిగించిన తర్వాత ముందుగా అయితే విఘ్నేశ్వరునికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఈ 9 రోజులు అమ్మ పూజను చేసుకునే విధంగా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా పూజ చేసుకొని ఆ తరువాత బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి అక్షంతలు వేసి ఒక్క నమస్కారం చేసుకొని అమ్మవారికి చక్కగా తాంబూలం సమర్పించి, తాంబూలం అంటే ఏం లేదండి, ఒక జాకెట్ పీసు, 5 తమలపాకులు, 2 అరటి పండ్లు, 2 వక్కలు, పువ్వులు, గాజులు, పసుపు కుంకుమ, పసుపు దారము, ఒక చిల్లర పైసా పెడితే సరిపోతుంది. నేను అమ్మవారి పూజలో పెట్టినటువంటి తాంబూలాన్ని ఆ రోజు మా ఇంటికి ఎవరన్నా వస్తే ఆ తాంబూలాన్ని ఇస్తాను. లేదంటే తాంబూలం మామూలుగా తీసి, అంటే జాకెట్ పీసు అవి అలాగనే ఉంచి తాంబూలం ఒకటి మారుస్తాను. మొదటి రోజు అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివినంతసేపు అమ్మవారి ముందు ఒక చిన్న ప్లేటు ఏర్పాటు చేసుకొని ఆ ప్లేట్లో కుంకుమ వేస్తూ రావాలి. నేనైతే 9 రోజులు కుంకుమార్చన చేస్తానండి. ఆ కుంకుమను చక్కగా ఒక చిన్న బాక్సులో భద్రపరుచుకొని రోజు నుదుటిన పెట్టుకుంటే చాలా మంచిది. కుంకుమార్చన అయిన తరువాత ప్రతిరోజు అమ్మవారికి పానకం, వడపప్పు అవి రెండు ఉండే విధంగా చూసుకుంటే చాలండి. ఇక మన శక్తి కొలది అంటే మనము వండినవి నైవేద్యంగా పెట్టవచ్చు. పండ్లు కూడా చక్కగా పెట్టవచ్చు. మొదటి రోజు నైవేద్యం వచ్చి కట్టె పొంగల్ కాబట్టి నేను అది తయారు చేసి పెట్టి ఆ తరువాత ఒక కొబ్బరికాయను కూడా కొట్టి ఉంచాను.
దేవి నవరాత్రుల్లో అమ్మవారికి పంచహారతి ఇస్తే చాలా మంచిదండి. పంచహారతి, ఆ తరువాత పచ్చకర్పూరంతో హారతి, మరియు తప్పకుండా 2 పూటల ధూపం వేయాలండి. అమ్మకి ధూపం వేస్తే చాలా ఇష్టమట. అందువలన చక్కగా ఈ దేవీ నవరాత్రుల్లో ఉదయం సాయంకాలం రెండు పూటల ధూపం వేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేనండి. ఎంత సింపుల్గా నవరాత్రులను చక్కగా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఎటువంటి హడావిడి లేకుండా ఉన్న దాంట్లోనే తృప్తిగా చేసుకోవచ్చండి. కలశము, అఖండ దీపము అలవాటు ఉండేవాళ్ళు చక్కగా అవి కూడా పెట్టి చేసుకోవచ్చు. మాకైతే అలవాటు లేదండి. అందువలన చక్కగా ఇలా అమ్మవారి విగ్రహాన్ని పూజలో ఉంచి ఇలా పూజ చేసుకున్నాను. ఈ దేవీ నవరాత్రుల గురించి ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. ఒకవేళ మీకు 9 రోజులు కుదరకపోతే లాస్ట్ మహానవమి, దుర్గాష్టమి, విజయదశమి 3 రోజులు కూడా చక్కగా అమ్మవారిని పూజించవచ్చు. ఏ రోజుకు ఆ రోజు నైవేద్యాలు తయారు చేస్తూ ఉంటాం కదండి. ఆ నైవేద్యాల తయారీ విధానం మన శారదాస్ ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూడండి. Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.